ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ యాజమాన్యుల సంస్థలు ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాలలో ఏర్పాటు చేసిన వేడుకల్లో చిన్నారులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భోగి మంటను ఏర్పాటు చేసి ఉపాధ్యాయునులు మరియు విద్యార్థినులు భోగి మంట చుట్టూ తిరుగుతూ సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చదువులోనూ అన్ని రంగాల్లోనూ నైపుణ్యం సంపాదించాలని, చదువే చదువును శ్రద్ధ చేయకుండా ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థిని విద్యార్థులను మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. సెలవుల్లో అశ్రద్ధ చేయకుండా చదువు పట్ల కూడా సరదా కలిగి చదవాలని, దానికి తల్లిదండ్రులు ప్రోత్సహించాలని, తద్వారా పిల్లల భవిష్యత్తు ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ హైస్కూల్ సిబ్బంది, బాల బాలికలు తదితరులు పాల్గొన్నారు.
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొనకొండ ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ నిబంధనల ప్రకారం రేపటి నుంచి 19వ తేదీ వరకు సెలవులు ప్రకటించడం జరిగింది. పిల్లలందరూ కూడా ఇంటి దగ్గర భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు జరుపుకోవాలని, అందరికీ కూడా మంచి జరగాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.